నీకేదైనా వ్యాపారం చూస్తానన్నానుగా, ఇదిగో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద నీకు బ్యాంక్ వారు అప్పిచ్చేట్టు ఏర్పాటు చేశాను. నీ ఇష్టం వచ్చిన ఇండస్ట్రీ స్టార్ట్ చేసుకో.
Thank you sir.
Many many thanks daddy.
It's all right. ఇంతకు ఏ వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావు?
స్టీల్ ఇండస్ట్రీ పెడదాం అనుకుంటున్నాను.
గుడ్, నేనదే చెబుదాం అనుకున్నాను.
సుధాకర్, అందులో నన్ను వాచ్మెన్ గానో ప్యూన్ గానో వేసుకో.
అంత కర్మ నీకేం పట్టిందిరా? అవును, నీ మైనింగ్ బిజినెస్ ఏమైంది?
డాడీ, నువ్వు అన్నట్టు ఎంత వినా మట్టి తప్ప మైకా పడలేదు, అందుకని క్లోజ్ చేసి వచ్చేసాను.
ఇప్పటికైనా తెలిసి వచ్చింది చాలు. సుధాకర్, అవసరమైతే హరి సహాయం తీసుకో.
అలాగే, కానీ నేను ఒకసారి ఇంటికి వెళ్ళొస్తాను.
దేనికి?
డిపాజిట్ కొరకు కొంత డబ్బు కట్టాలిగా.
దానికెందుకు ఇంటికెళ్ళడం, డాడీయే కట్టేస్తారుగా.
నోనో రేఖ, ఈ విషయం అన్నయ్యతో చెప్పాలి. పైగా వ్యాపారంలో నాదంటూ కొంత డబ్బు ఉండాలిగా.
సుధాకర్, సొంత డబ్బుతో వ్యాపారం చేస్తే అచ్చురాదు అంటానికి నేను ఒక ఉదాహరణ. అప్పు చేసి మొదలుపెట్టు, ఇండస్ట్రీకి ఆయుష్ పెరుగుతుంది.
No no no, that's very bad. Sudhakar అన్నట్టు ఏ వ్యాపారంలోనైనా కొంత సొంత డబ్బు లేకపోతే శ్రద్ధా బాధ్యతలుండవు. సుధాకర్, నువ్వు అనుకున్నట్టే కానీ.
Thank you sir.
నేను మీ ఊరికి వస్తాను.
దేనికి?
మీ ఊరిని మీ వాళ్ళని చూడ్డానికి. ఏ రాకూడదా?
అబ్బే రా.